Mahesh Babu భార్య నమ్రత శిరోద్కర్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఉంటారు. ఆమె ప్రతి మూమెంట్ని షేర్ చేస్తూ అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే రీసెంట్గానే నమ్రత శిరోద్కర్ కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేశారు సోషల్ మీడియా వేదికగా. అయితే టాలీవుడ్ సెలబ్రిటీస్ అందరికీ కామన్ ఫ్రెండ్స్ అయిన నితీష్ కీర్తిల వెడ్డింగ్ అబుదాబిలో చాలా గ్రాండ్గా జరిగింది. ఈ వెడ్డింగ్కి మన టాలీవుడ్ సెలబ్రిటీస్ అందరూ కలిసి సందడి చేశారు. సుకుమార్ ఫ్యామిలీ, ఎన్టీఆర్ ఫ్యామిలీ, అలాగే రామ్ చరణ్ తన భార్య ఉపాసనతో కలిసి సందడి చేసిన ప్రతి మూమెంట్ని నమ్రత గారు తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. అయితే ప్రైవేట్ పార్టీలో మన సెలబ్రిటీస్ అంతా సందడి చేసిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. రీసెంట్గానే అక్కినేని అమల నాగార్జున కూడా ఈ వెడ్డింగ్లో సందడి చేసినట్టు కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ సోషల్ మీడియాలో బయటకు వచ్చాయి. ఎన్టీఆర్ ప్రణతి లుక్ అయితే జనాల్ని బాగా ఆకట్టుకుంటుందనే చెప్పుకోవాలి. అయితే రామ్ చరణ్ ఉపాసన కూడా ఈ వెడ్డింగ్లో సందడి చేశారు. ప్రతి ఒక్కరి అవుట్ఫిట్ ఎంతో అందంగా కనిపించడమే కాకుండా ఆ మూమెంట్ని ఎంజాయ్ చేసిన ప్రతి మూమెంట్ని, హ్యాపీ ఫేసెస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసిన నమ్రత గారి ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.